మాది అభయాంజనేయ కట్ పీసెస్, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఇది మన కట్ శారీస్ వీడియో అండి. కట్ శారీస్లో చాలా మంది అన్న మనకి రిటైల్ చేయండి, రిటైల్ చేయండి అని అడుగుతున్నారు. రిటైల్ చేయలేకపోవడానికి రీజన్ ఏంటంటే కింద ఫుల్ శారీస్, పైన కట్ శారీస్లో పైకి వచ్చి మేము ఒక చీర రెండు చీరలు రిప్లై అవ్వాలంటే కొంచెం డిలే అవుతుందండి. అందుకోసం అనేసి నేను కట్ శారీస్ని రిటైల్ కొంచెం అవాయిడ్ చేస్తున్నాను. కొంచెం ఫ్రీ చూసుకొని నెక్స్ట్ వీక్ నుంచి నేను రిటైల్కి అరేంజ్ చేస్తాను. ప్రెసెంట్ ఈ వీక్ కూడా ఓన్లీ ఫర్ హోల్సేల్ మాత్రమే.
సో ఈ వీడియో కూడా కంప్లీట్గా అమ్ముకునే వాళ్ళకి హోల్సేల్గా బల్క్గా ఎలా ఇస్తున్నాము అనేది.
కంప్లీట్ ఫర్ హోల్సేల్, బల్క్ ఎన్ని కావాలో తీసుకోవచ్చు.
కానీ లాస్ట్ టైము మనము అలా ఇవ్వటము చాలామంది హోల్సేలర్స్ హ్యాపీగా ఫీల్ అయ్యారు.
చాలా మంది హోల్సేల్ వాళ్ళు అన్న మాకు హ్యాపీ అన్న, నువ్వు ఇట్లా మార్చేసావు, ఇది బాగుంది మాకు అన్నారు. కానీ అలానే ఎంతమంది హోల్సేల్ వాళ్ళు బాగుందన్నారు, రిటైల్ వాళ్ళు అలానే అన్న మాకు ఇబ్బంది పెడుతున్నావు, మాకు ఇవ్వట్లేదు అన్నారు. కొంచెం అర్థం చేసుకోండి, ఎందుకంటే క్రౌడ్లో కింద ఫుల్ శారీస్ చూసుకోవాలి, పైన కట్ శారీస్ చూసుకోవాలంటే కొంచెం పాసిబిలిటీ డిలే అవుతుందండి. అందుకోసం అనేసి కట్ శారీస్ కొంచెం డిలే అవుతుంది. వీడియో రిలీజ్ అయిన రోజు మటుకి 100% హోల్సేల్ అయినా రిటైల్ అయినా నేను దాదాపుగా అరేంజ్ చేస్తున్నాము. కానీ మిగిలిన రోజుల్లో కుదరట్లేదండి, పాసిబిలిటీ సరిపోవట్లేదు టైమింగ్స్.
ఓకే.
అందుకోసం చెప్తున్నాను, ప్రెసెంట్ ఈ రోజు కూడా మనకు only for wholesale video.
Okay.
First item మనం ఇది 9వ వీడియో మేడం, మనకి కట్ శారీస్ లో 9వ వీడియో.
cut సారీస్ది ఎన్నో వీడియో ఒకసారి నెంబర్ చెప్దాము. 9వ వీడియో అండ్ షాప్ అడ్రస్ కూడా ఒకసారి చూద్దాం.
షాప్ నెంబర్ వచ్చేసి 9A, Vaishnavi market, shop number 9A, Guntur, Abhaya Anjaneya cut pieces అన్ని.
Okay. Abhaya Anjaneya cut pieces. Okay.
ఇప్పుడు మనం చూస్తుంది కట్ శారీస్ వీడియో. మీరు ఇది కూడా గుర్తుపెట్టుకోండి, సింగిల్ డిజిట్స్ తో ఇప్పుడు 9, 8 ఇట్లా వస్తున్నాయని కూడా మన కట్ శారీస్ వీడియోస్, 90+ లో నడుస్తున్నాయని కూడా మన ఫుల్ శారీస్ వీడియోస్.
అవును.
మీకు ఇంకో క్లారిటీ ఏంటంటే అండి, కట్ శారీస్ వీడియోకి అయితే నేను ఒక్కనే కనబడుతూ మాట్లాడతాను. ఫుల్ శారీస్ వీడియోలో అయితేనేమో నేను మేడం గారు ఇద్దరం కూర్చొని పక్క పక్కన కూర్చొని మాట్లాడతాము. మీకు అదే క్లారిటీ.
ఓకే.
కట్ శారీస్ వీడియోకి నించొని మాట్లాడతాము, అందులో నేను ఒక్కనే కనబడతాను. ఫుల్ శారీస్ కి ఇద్దరం కనబడతాం, కూర్చొని చూపిస్తాము.
ఓకే.
మీకు అదే క్లారిటీ.
ఓకే అండి.
కట్ శారీస్ వీడియోనా ఫుల్ శారీస్ వీడియో మీకు క్లారిటీ. ఇప్పుడు మనం ఐటెంలోకి వెళ్ళిపోదామండి.
షూర్ అండి.
స్టార్టింగ్ లాస్ట్ టైం లానే 10 రూపీస్ తో స్టార్ట్ చేస్తున్నాను మళ్ళీ ఈ వీడియో కూడాను.
ఓకే. సో 10 రూపాయలతో మళ్ళీ వీడియో అనేది స్టార్ట్ అవుతుంది.
లాస్ట్ టైం పెట్టిన ఐటమ్స్ ఏవీ లేవండి, మొత్తం కొత్త ఐటమ్స్ తోనే 10 రూపీస్ నుంచి మళ్ళీ రీస్టార్ట్.
ఏవీ లేవు.
వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే అండి. షూర్ అండి. స్టార్ట్ అండి.
Video first item madam, 10 rupees bits.
sure అండి. Okay.
ఇదిగోండి బ్రాసోలు, జార్జెట్స్.
ఓకే.
ఇదిగోండి దీంట్లోనే మనం చూపించాము అంటే ఒక బండిల్ రెండు బండిల్స్ ఎప్పుడు చూపించట్లేదండి. ఫుల్ ఫ్లెడ్జ్ గా మీకు ఒక 10 బండిల్స్ 15 బండిల్స్ చూపిస్తున్నాం. బండిల్కి వచ్చేసి 60 పీసెస్ వస్తాయి, 60 పీసులు.
60.
మీరు కొంతమంది 30 పంపించాను అన్న అంటే 30 పంపించాము, 60 కావాలంటే 60, కొంతమంది అన్న నాకు 4 పంపిండి, 3 బండిల్స్ పంపించాను అలానే పంపించాము. ఇదిగోండి ఇట్లా
ఓకే. ఎక్కువ మనకి వీటిలో ఉన్న మెటీరియల్ జార్జెట్ అండ్ మనకి బ్రాసో జార్జెట్స్ ఎక్కువ.
జార్జెట్స్ ఎక్కువ అండి, లేదంటే ఒకటి బ్రాసోలు షిఫాన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 2 మీటర్స్లో 2 బిట్స్ 3 బిట్స్ వస్తాయండి. కొన్ని వచ్చేసి 2 మీటర్లలో 2 ముక్కలు ఉండొచ్చు, కొన్ని 3 ముక్కలు ఉండొచ్చు, ఒక పీస్ కాదు.
ఓకే. ఓకే. ఆ సింగిల్ బిట్ అయితే కాదు, ఇవి 2 పీసులు కానీ 3 పీసులు కానీ ఉంటాయి అంటున్నారు.
ఇవన్నీ కూడా కాదు, బిట్స్ 3 పీసులు కానీ ఉంటాయి. అలా మనకి 10 రూపాయలే పడుతుంది. మీరు బండిల్కి 2 meters madam,
మీటరు క్వాంటిటీ ఎంతండి? మొత్తం ఓవరాల్గా మనకి మెజర్మెంట్ అనేది 2 మీటర్లు ఉంటుంది.
2 meters వస్తుంది.
ఆ 2 మీటర్లు 2 ముక్కలైనా ఉంటాయి, లేదంటే 3 ముక్కలైనా ఉంటాయి.
రెండు ముక్కలు ఉండొచ్చు, మూడు ముక్కలైనా ఉండొచ్చు.
ఓకే, 60 పీసులు ఉంటాయి.
బండిల్కి
ఆల్మోస్ట్ బండిల్కి మనకి 60 పీసులు ఉంటే జార్జెట్టే ఉంటుంది. అండ్ కొన్ని వచ్చేసరికి బ్రాసో అండ్ కొన్ని వచ్చేసరికి షిఫాన్ ఉంటుంది. కానీ ఆల్మోస్ట్ 90% జార్జెట్స్ ఉంటాయి.
జార్జెట్ ఎక్కువ ఉన్నాయి మేడం. సరే,
ఓకే, ఇప్పుడు ఇవి 60 ఇస్తారా లేకపోతే 30 అయినా సపోర్ట్ ఇస్తారు?
30 అయినా తీసుకోవచ్చు మేడం, 30 అయినా ఇస్తాను. కానీ అవకాశం ఉన్నంత వరకు 60 తీసుకోండి. ఎందుకంటే ఆర్టీసీ కేసులో మినిమం మనకు 150 200 పడుతుందండి. 200 ఛార్జ్ పెట్టి 300 రూపీస్ బిట్స్ తీసుకుంటే మనకేం ప్రాఫిట్ మిగులుతుంది అనేది మీరు కౌంట్ చేసుకోండి.
అవును.
లేదన్నా నాకు 300కే చాలు అంటే పంపిస్తా, ఇబ్బంది ఏం లేదు. కానీ మీరు అదే 60 తీసుకున్న, 60 తీసుకుంటే మీరు 600 అయితే షిప్పింగ్ ఛార్జ్ ఆ 200 అవుతుంది.
అవును.
800 మీకు కూడా ఛార్జెస్ అనేవి తగ్గుతాయి. అది కొంచెం గమనించుకోండి. లేదన్నా మాకు 30 కానీ 30 పంపిస్తాను, లేదన్నా 60 పంపించండి అంటే 60 పంపిస్తాను, అది చాయిస్ మీది. ఇంకొక విషయం అంటే మన కట్ శారీస్కి ఫుల్ శారీస్కి అకౌంట్ సెక్షన్ వేరుంటుంది. మీరు మనీ వేసేటప్పుడు కూడాను ఎవరైనా సరే ఒక్కసారి మమ్మల్ని అడిగితే మీకు ఫోన్పే నెంబర్ మేము సెండ్ చేస్తాను.
ఓకే.
బిల్ ఎంత, మీరు అమౌంట్ ఎంత వేయాలి అని నేను చెప్తాను. నేను చెప్పిన తర్వాత మీరు మనీ ట్రాన్స్ఫర్ చేయండి. ఓకే మేడం, నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోదాం.
సో ఇవి వచ్చేసరికి మనకి కేవలం 10 రూపాయలు.
10 రూపాయలు.
ఓకే అండి.
Next item madam, ఇందా మనం 2 మీటర్స్లో 2 బిట్స్ చూపించాము, 3 బిట్స్.
okay, అవును.
ఇప్పుడు వచ్చేసి మనం 3 మీటర్స్లో అలాంటి 2 బిట్స్, 3 బిట్స్,
మీటర్స్ వచ్చేసరికి మనకి 3 మీటర్స్ ఉంటాయి.
3 మీటర్స్లో
వాటిల్లో మనకి 2 బిట్స్ అయినా రావచ్చు, లేదంటే 3 బిట్స్ అయినా రావచ్చు.
3 బిట్స్ అయినా రావచ్చు. ఇప్పుడు దాకా మనం డిజైన్స్ చూసాము. చాలా మంది అన్న ప్లెయిన్స్ కూడా తెప్పించండి మాకు డ్రెస్సెస్ కోసం అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం మనం ప్లెయిన్ తెప్పించాం ఇప్పుడు. అది కూడా ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి. ఇదిగోండి ఇలా
ఓకే ఓకే. వీటిల్లో ఇప్పుడు 2
ఇవన్నీ కూడా అండి సనా సిల్క్, అలాగే జార్జెట్ క్లాత్, విచిత్ర క్లాత్, ఇలా 3 to 4 cloths వస్తాయి. వీటికి కొన్నిటికి బార్డర్స్ కూడా వస్తాయండి, కొన్నిటికి ప్లెయిన్ వస్తాయి. ఇవన్నీ కూడా మనకి 3 మీటర్స్ లో 3 బిట్స్, 2 బిట్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేసి 25 రూపీస్ ఓన్లీ, 25 రూపాయలు పడుతుంది.
25 రూపాయలు పడుతుంది కట్టకి. ఇవి కూడా 60.
60 పీసులు వస్తాయి మేడం. ఇది ఒక్క పీస్ చూపిస్తాను నేను.
షూర్ అండి.
ఇట్లా 2 బిట్స్ అయినా రావచ్చు, 3 బిట్స్ అయినా రావచ్చు. ఇదైతే కరెక్ట్గా 3 మీటర్స్ వచ్చిందండి. 1.5 meter, 1.5 meter,
okay, పక్కా మెజర్మెంట్ 3 వచ్చింది.
3 వచ్చింది. ఇట్లా వీటిలో ఏంటంటే మీకు 2.5 మీటర్ నుండి 3.5 మీటర్ దాకా వస్తాయి. ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 25 రూపీస్ అండి. ప్లెయిన్లో 3 మీటర్స్, 3 మీటర్స్లో 2 బిట్స్, 3 బిట్స్.
25 రూపీస్. ఓకే.
వీడియో చూసే ప్రతి ఒక్కరు స్కిప్ చేయొద్దు, అలానే మీరు ఫాస్ట్గా వెళ్ళిపోద్దు, సైలెంట్లో పెట్టుకోవద్దు. వాల్యూమ్ పెట్టుకొని స్కిప్ చేయకుండా చూస్తేనే నేను ఏం చెప్తున్నాను కరెక్ట్గా క్లారిటీగా ఉంటుంది. ఓకే మేడం, ఇవన్నీ కూడా 3 మీటర్స్ బిట్స్. నెక్స్ట్ టైంలోకి వెళ్ళిపోదాం.
షూర్ అండి. 25 రూపాయలు.
25 రూపాయలు.
ఓకే అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇందా మనం 3 మీటర్స్లో ప్లెయిన్ పీసెస్ చూసాం కదా, 2 బిట్స్ 3 బిట్స్లో. దాంట్లో ఇప్పుడు మనకి డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి 20 రూపీస్, 3 మీటర్స్ వస్తుంది.
ఓకే, మనకి మెజర్మెంట్ వచ్చేసరికి 3 మీటర్స్ వస్తాయి.
2 బిట్స్ రావచ్చు, 3 బిట్స్ రావచ్చు, 3 మీటర్లు వస్తుంది.
3 బిట్స్ రావచ్చు.
ఇవి కూడా ఏంటంటే మనకు ఓన్లీ జార్జెట్స్ కానీ లేదంటే షిఫాన్ క్వాలిటీ కానీ, ఒకటి అర ప్లెయిన్లో షిఫాన్ బేస్ కానీ వస్తాయి.
ఓకే.
ఇదిగో ఇలా ఇవి కూడా అన్ని బండిల్స్కి 60 పీసెస్ వస్తాయండి.
ఓకే.
సో 3 మీటర్స్ పక్కా ఉంటుంది.
పక్కా
వాటిలో మీకు 2 ముక్కలు కానీ 3 ముక్కలు కానీ రావచ్చు అనమాట. అండ్ ఇవన్నీ కూడా మీకు బొటిక్కి ఏదైనా సంబంధించి మీకైతే ఎక్కువగా అయితే యూజ్ అవుతాయి.
హ్యాపీగా ఉంటుంది,
టాప్లో ఇలా కుట్టించుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇళ్ళ దగ్గర ముక్కల మీద బిజినెస్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి.
హ్యాపీగా ఉంటుంది.
ఇది వచ్చేసరికి మంచి ప్రాఫిట్ తీయచ్చు.
లో మార్జిన్లో మంచి ప్రాఫిట్ అండి ఇవన్నీ కూడాను. 20 రూపాయలకి తీసుకున్నా మీరు ఇవి డ్రెస్ సెట్ చేసి మీరు సేల్ చేస్తే 200 అలా కూడా సేల్ చేసుకోవచ్చు. మీకు 50 రూపీస్ నేను లైనింగ్స్ అవన్నీ పట్టినా కూడాను 100 లోపు అవుతుంది, మీకు 100 రూపీస్ మంచి ప్రాఫిట్ వస్తుంది. అలా మనకెందుకన్నా డైరెక్ట్గా పీస్ అమ్మేస్తున్నా కూడా మీరు 50 రూపీస్ అంటే టెన్షన్ లేకుండా అమ్ముకోవచ్చు.
ఓకే.
లాస్ట్లో మిగిలిన పీసులు అయినా సరే. ఇలా ప్రైస్ వచ్చేసి 20 రూపీస్ మేడం.
ఇవి ప్రైస్ చెప్పలేదండి.
ఇవన్నీ 20 రూపాయలు మాత్రమే.
20 రూపాయలా? ఓకే. ఇందాక ప్లెయిన్ మాత్రం 25, ఇవి 20, 20.
ప్లెయిన్ 25, ప్రింటెడ్లో వచ్చేసి మనకి 20 రూపాయలే.
ఇవి మనం 30 సపోర్ట్ ఇస్తామండి.
30 ఇస్తాం. ప్లెయిన్ కూడా అంతే, 30 ఇస్తాను.
ఓకే ఓకే, 30 ఇస్తాం సపోర్టు.
బిట్స్లో లంగా బిట్స్ ఏదైనా సరే మనం హాఫ్ బండిల్ ఇస్తాను. హాఫ్ బండిల్ అంటే 30 పీసులు ఇస్తాను, లేదంటే ఫుల్ బండిల్.
ఓకే.
మీరు షాప్ విజిట్ చేసినా కూడా అంటే ఐటమ్ ఏం కావాలన్నది కొంచెం స్క్రీన్ షాట్స్ తెచ్చుకోండి. లాస్ట్ వీక్ చాలా బాగా తెచ్చుకున్నారు. అలానే ఒకలాంటి తెచ్చుకోవడం కోసం మీరు స్క్రీన్ షాట్స్ తెచ్చుకుంటే అంటే మీకు ఈజీగా వర్క్ అయిపోతుంది ఏం కావాలన్నది. ఓకే, నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
షూర్ అండి.
ఇప్పుడు మనం బిట్స్ చూసాం కదండి, 2 మినిట్స్లో 2 బిట్స్, అలానే 3 మినిట్స్లో 2 బిట్స్. అన్న మాకల్లా 2 మొక్కలు వద్దు, 3 మొక్కలు వద్దు, డైరెక్ట్గా ఒకటే పీస్ కావాలి, అలా కావాలన్నా అలా కూడా ఉన్నాయండి. 2 మీటర్స్లో ఫుల్ పీస్, ఇలానే ఫుల్ బిట్.
2 మీటర్స్లో ఫుల్ పీసు.
బ్రాసో ఉన్నాయి, పీసీ మోస్ ఉన్నాయి, క్రేపులు ఉన్నాయి, టర్కీ క్రేప్ ఉన్నాయి, జార్జెట్స్ ఉన్నాయి, బ్రాసోలు ఉన్నాయి, ఇలా అన్ని క్వాలిటీలు ఉన్నాయండి. మీకు ఏ క్వాలిటీ కావాలన్నా కూడా తీసుకొచ్చి నేను పిక్స్ చూపించేటప్పుడు వీడియోలో మీకు ప్రతి బండిలు చూపిస్తాను. మీరు దాన్ని టిక్ మార్క్ చేసి సెండ్ చేస్తే మీకు ఆ పిక్ ఫోటో కూడా మీ రియల్ పిక్ తీసి పెడతాను.
ఓకే.
అంతేగాని అన్న నాకు ఒకసారి అన్ని ఐటమ్ బండిల్స్ పెట్టేయండి అంటే ఒక్కొక్క ఐటమ్కి 10 బండిల్స్ 20 బండిల్స్ ఉంటాయండి.
ఒక్కొక్క ఐటమ్కి.
అన్ని బండిల్స్ పెట్టాలంటే పెట్టలేం కాబట్టి మీకు నచ్చిన బండిల్ నాకు స్క్రీన్ షాట్ పెట్టారనుకో, మీకు ఆ బండిల్ వరకు నేను పెట్టగలను.
ఓకే అండి.
ఇదిగోండి ఇలా.
సో బ్రాసోలు, క్రేపులు, టర్కీ క్రేపులు, పీసీ మోసు.
ఇది వచ్చేసి పీసీ మోస్ అండి. ఇది బ్రాసో టర్కీ క్రేఫ్. ఇదిగోండి ఇది టర్కీ క్రేఫ్.
ఓకే.
ఇది వచ్చేసి షిఫాను.
షిఫాన్స్.
ఇదిగోండి chiffon georgettes.
Okay, chiffon georgettes,
ఇదిగోండి క్రేప్.
క్రేప్. ఇవన్నీ కూడా 2 metres full bits.
2 metres full bits అండి. ఇదిగోండి pencil crepe,
Pencil crepe. Okay.
Chiffon బ్రాసోలు, laser quality georgettes. ఇలా చూడండి, బండిల్కి 60 పీసులు వస్తాయండి. మీకు నేను ఎన్ని బండిల్స్ చూపిస్తున్నానో చూడండి.
అవునవును, ఎన్ని రకాల మెటీరియల్స్ చూపిస్తున్నాము, ఎంత క్వాంటిటీ ఆఫ్ స్టాక్ అందిస్తున్నాము అనేది ఒకసారి గమనించండి.
ఇదిగోండి మీకు చూపించే మొత్తం కూడా శాంపిల్స్ అండి. ఇంకా మీకు బండిల్స్ కావాలన్నా అవైలబిలిటీలో ఉంటాయి. నేను ప్రతి ఐటెంకి 5 బండిల్స్ 10 బండిల్స్ అలా చూపిస్తున్నాను. 10 బండిల్స్ చూపించాను అంటే లెక్కేసుకోండి, ఒక్కొక్క బండిల్కి 60 పీసులు ఉంటాయి. 600 పీసులు 700 పీసులు చూపిస్తున్నాను. మీకు ఇంకా కావాలన్నా కూడా ఉంటాయి. నేను అన్ని ఎక్కువ చూపించలేక నేను తక్కువ తక్కువే చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది ఉంది, దీంట్లో 12 బండిల్స్ చూపించాను, 750 పీస్ ఉన్నాయి.
ఇలా మీకు ఎన్ని కావాలో తీసుకోవచ్చు.
ఇది ఓన్లీ మళ్ళీ 2 మీటర్స్లోనే. అలా కంపేర్ చేస్తే ఎంత స్టాక్ మెయింటెన్స్.
2 మీటర్సే. ఎంత స్టాక్ మెయింటైన్ ఆలోచించండి.
అదే అదే అవును.
ఇట్లా మీకు ఏదైనా సరే ఓన్లీ ఫర్ హోల్సేల్, రిటైల్ వాళ్ళు దయచేసి బిట్స్లో అడగవద్దు.
ఓకే ఓకే అండి.
Okay madam.
ఇవి వచ్చేసరికి మనకి 29 రూపాయలు.
29 రూపాయలు. బండిల్కి 60 పీసులు వస్తాయి.
2 మీటర్స్ 60 పీసులు వస్తే 2 మీటర్స్ ఫుల్ బిట్ ఒకటే ఒకటి.
ఫుల్ బిట్ అలా 1.80 సెంటీమీటర్ల నుంచి 2.40 దాకా వస్తుందండి.
ఓకే, 2.40 వరకు వస్తుంది.
2.40 వరకు వస్తుంది. ఇది కూడా కొంత మెజర్మెంట్ కూడా అడుగుతున్నారు.
ఓకే ఓకే
1.80 సెంటీమీటర్ల నుంచి 2 మీటర్ల 40 సెంటీమీటర్ల వరకు ఉంటుంది. 3 మీటర్లు అంటే మీకు 2 మీటర్ల 50 సెంటీమీటర్ల నుంచి 3 మీటర్ల 50 సెంటీమీటర్ల వరకు ఉంటుంది. అలా అనమాట. ఇప్పుడు మీకు 3 బిట్స్, దీంట్లో అన్ని 2 మీటర్స్, మీకు 3 మీటర్స్ చూపిస్తాను.
సరే 3 మీటర్స్ కూడా ఫుల్ బిట్ ఉందా అండి?
ఫుల్ బిట్స్ ఉన్నాయి, చూపిస్తాను వీడియోలో.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి. ఇందాక మనం 2 మీటర్స్లో ఫుల్ బిట్స్ చూసాం కదా, ఇప్పుడు 3 మీటర్స్లో ఫుల్ బిట్స్.
ఓకే అండి. సో 3 మీటర్స్లో ఫుల్ బిట్స్. ఇది మనకి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి కట్ సారీస్ వీడియో 9th video అయితే మనం వాచ్ చేస్తున్నాం అనమాట.
ప్యూర్ జార్జెట్స్,
అండ్ మనకి ఫుల్ జార్జెట్స్ ఇవన్నీ కూడా. ఓకే,
ఇలా షిఫాన్స్, జార్జెట్స్, ఇలానే క్రేప్,
క్రేప్స్,
ఇలానే విచిత్ర.
విచిత్ర క్వాలిటీ
ఇవన్నీ కూడా మనకి 49 రూపీస్ పడుతుంది.
49 రూపాయలు పడుతుంది.
49 రూపాయలు. ఇవన్నీ కూడా 2.5 నుండి 3.5 మీటర్ దాకా వస్తాయి.
3 మీటర్స్ 3.5 మీటర్ వరకు ఒక్కటే ఒక బిట్ ఫుల్ బిట్ అయితే వచ్చేస్తుంది.
Single bit
60 అయితే వస్తాయండి. ఆల్మోస్ట్ 60 తీసుకుంటే కలర్స్ కలిస్తే కలెక్షన్ అనేది కలుస్తుంది. లేదు అంటే ఏదైనా రెండు ఫ్యాబ్రిక్స్ సెలెక్ట్ చేసుకోండి. 30 30 తీసుకున్నా కూడా మీరు అలా కూడా 2 కలెక్షన్ అనేది కలుపుకున్న వాళ్ళు అవుతారు. ఏదైనా మినిమం 60 తీసుకోండి, అప్పుడే మీకు కొరియర్ ఛార్జెస్, ఆర్టీసీ డబ్బులు కూడా కలిసి వస్తాయన్నమాట. ఇవి మనకి ప్రైస్ వచ్చేసరికి 49 రూపీస్, 49 into 60 అనమాట.
49 rupees.
అండ్ 9th video అయితే వాచ్ చేస్తున్నారు కట్ శారీస్కి సంబంధించి గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అభయాంజనేయ కట్ పీసెస్ షాప్ నెంబర్ 9 అండి. విజిట్ చేసే వాళ్ళకి అడ్రస్ అనేది కూడా ప్లస్ అవుతుంది. మొబైల్ నెంబర్స్ 2 అయితే స్క్రోల్ అవుతాయి. మీరైతే చక్కగా ఆ మొబైల్ నెంబర్స్ని కూడా కాంటాక్ట్ అయ్యి ఏదైనా అడ్రస్ అర్థం కాకపోయినా మీరు లొకేషన్ కూడా షేర్ చేయించుకోవచ్చు. అండ్ వీటిలో ఉండే క్వాలిటీలు విచిత్ర క్రేపు అండ్ మనకి crepe, lasers.
Vichitra crepe, lasers, Crepe, chiffon.
yes Okay అండి. సో నెక్స్ట్ చూద్దామా?
ఇలా నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోతాం.
ఓకే అండి.
ఇవన్నీ కూడా 4 మీటర్ బిట్స్ అండి.
4 మీటర్ బిట్స్. ఇందాక మనము 2 మీటర్స్లో ఫుల్ బిట్ వాచ్ చేసాము, 3 మీటర్స్లో ఫుల్ బిట్ వాచ్ చేసాము, ఇప్పుడు 4 మీటర్స్లో ఫుల్ బిట్.
2 మీటర్స్ చూసాము, 3 మీటర్స్ చూసారు, 4 మీటర్స్లో ఫుల్ బిట్స్. ఇవన్నీ కూడా అండి మనకి బండిలకి 40 పీసెస్ వస్తాయి.
ఓకే, ఇవి 40 వస్తాయా?
40 వస్తాయి. దీంట్లో నేను చెప్తున్న ప్రైస్ వచ్చేసి రిటైల్ ప్రైస్ అండి.
ఓకే, రిటైల్ ప్రైజా?
రిటైల్ ప్రైస్ చెప్తున్నాను, హోల్సేల్ ప్రైస్ దీంట్లో సీక్రెట్ ఉంటుంది.
ఓకే,
మీరు బండిల్స్ కావాలన్నా నాకు కాల్ చేస్తే నేను మీకు రేట్ చెప్తాను. ఇది వచ్చేసి మీరు షాప్ విజిట్ చేసిన వాళ్ళకి 4 మీటర్స్ వచ్చేసి 99 పడుతుందండి.
999, 99 రూపాయలు.
99, 99 రూపాయలు పడుతుంది.
ఓకే ఓకే.
మీరు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. ఓన్లీ ఫర్ షాప్ విజిట్ చేసిన వాళ్ళకు మాత్రమే. మీకు ఆన్లైన్లో అయితే ఈ ఫెసిలిటీ ఉండదు, ఆన్లైన్ ఇవ్వము,
ఇవి ఇవ్వము. అలా కాకుండా ఇప్పుడు 40 ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే హోల్సేలర్స్కి వేరే ప్రైస్ ఉంటుంది.
వేరే ప్రైస్ ఉంటుంది.
లాస్ట్ టైం కూడా ఇలా ఒక కలెక్షన్ పెట్టాం కదండి.
ఇలా ఇదే కలెక్షన్ పెట్టాను, ఇట్లానే అడిగాము.
Okay, right.
వాళ్ళకి దాదాపుగా మనం 4-5 బండిల్స్ షేర్ చేసాం, పంపించాము.
కనెక్ట్ అయిందండి ఆ పాయింట్.
ఫుల్ పాయింట్ కనెక్ట్ అయింది. అందుకే మళ్ళీ నేను ఇప్పుడు కూడా అదే పాయింట్ చెప్పాను.
ఓకే ఓకే.
ఇది మనకి రేట్ మనకి సీక్రెట్ ప్రైస్ అండి.
Secret price.
ఇది మీకు మటుకు మంచి ఛాన్స్ వస్తుంది ఓన్లీ ఫర్ బండిల్స్ తీసుకున్న వాళ్ళకి.
బండిల్స్ తీసుకునే వాళ్ళకి వీటిలో మంచిగా మనము ఏదైనా అంబ్రెల్లా ఫ్రాక్ కుట్టచ్చు.
బ్రహ్మాండంగా కుడుతుంది మేడం ఇవన్నీ.
అండ్ మనకి ఒక బిగ్ టాప్ అవుతుంది. కొంచెం పిల్లలకైతే 15 ఇయర్స్ 16 ఇయర్స్ వరకు అయితే లాంగ్ ఫ్రాక్ అవుతుంది.
ఇదిగోండి ఇలా ఫ్లోరల్స్,
అండ్ మనకి కేవలము 99, 99 రూపాయలు మాత్రమే.
ఇదిగోండి 4 మీటర్స్ అని చెప్పాను కానీ ఇదిగోండి బ్లౌజ్తో కలిపి 5 మీటర్స్ అబవ్ ఉంది.
ఓకే.
ఇట్లా మనకంటే యూస్ బాగా అవుతుంది. ఇవన్నీ ఓన్లీ ఫర్ 99, అది కూడా retail price.
Retail single.
Only wholesale price వచ్చి సీక్రెట్. ఓకే, నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదామండి.
షూర్ అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి 2 కట్స్లో 5 మీటర్ శారీస్.
2 కట్స్లో మనకి 5 మీటర్స్.
2 కట్స్లో 5 మీటర్ శారీస్. ఇప్పుడు మనం చూపిస్తున్న ఐటమ్ వచ్చేసి 2 మీటర్స్లో 2 బిట్స్లో 2 కట్స్ శారీస్ 5 మీటర్స్లో ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 150 రూపీస్ అండి. అది కూడా ఖుషీ బ్రాసో
150 రూపాయలు. ఖుషీ బ్రాసు మనకి మొత్తం మెజర్మెంట్ వచ్చేసరికి 5 మీటర్స్ ఉంటుంది.
5 మీటర్సే ఉంటుంది.
అండ్ మనకి 2 పీసెస్ వస్తాయి, 1 జాయింట్ ఉంటుంది.
ఇదిగోండి 1 జాయింట్ ఉంటుంది.
ఖుషీ బ్రాసో.
ఇది కూడా బండిల్ ప్రైస్ అండి నేను చెప్తుంది. మీరు అంతే కనుక దీంట్లో మీరు పచ్చిరలే కావాలి అంటే మీకు ఒక పక్క నుండి కావాలంటే ఇస్తాను, కానీ మీకు నచ్చిన ప్లేస్లో అయితే ఇవ్వలేము. బండిల్ టు బండిల్ తీసుకుంటే అంటే మీకు కూడా మంచి ప్రాఫిట్ వస్తుంది. మనం ఒక్క పీస్ నేను లైవ్ చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్ శారీ.
ఓకే.
అతుకు ఎక్కడికి వస్తుందన్న గ్యారంటీ ఉండదండి. ఇది అతుకు ఎక్కడికైనా రావచ్చు.
ఓకే.
శారీ మనకి 5.5 మీటర్ వచ్చింది, కాకపోతే అతుకు కనిపిస్తుంది.
ఓకే.
ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇలా చూడండి, మీకు వీటిలో ఏది కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మీకు ఇలా 2 బండిల్స్లో మీకు నచ్చిన బండిల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 150 రూపీస్ అండి.
150 rupees only.
Next ఐటెంలోకి వెళ్ళిపోదామండి.
ఓకే అండి.
ఐటమ్ అండి ఇవన్నీ కూడా smooth lasers.
ఓకే అండి. Smooth lasers.
Smooth lasers very weightless వస్తుంది. ఇట్లా చాలా క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి 115 రూపీస్ పడుతుందండి. ఈచ్ శారీ 115 రూపాయలు పడుతుంది.
115 అండి. Okay okay.
Sari వచ్చేసి మనకి 5 to 6. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, కొంచెం మీరు వింటే క్లారిటీ ఉంటుందండి. పక్కా 6 మీటర్స్ కాదు, 5 మీటర్లు నుండి 6 మీటర్లు అంటే 5.5 పైన వచ్చింది అంటే అతుకు కనిపిస్తుంది.
ఓకే.
5 మీటర్లు అలా 5.25 అలా వస్తే కొన్ని కుర్చీలోకి వెళ్తే కొన్ని పక్క వస్తాయి, కానీ 5.5 పైన వచ్చిందంటే 100% అతుకు కనిపిస్తుంది. అది గమనించినవి ఏంటంటే మీరు డ్రెస్సెస్ కనుక్కోండి, నో ప్రాబ్లం.
Okay.
శారీస్కి ఏంటంటే మీకు 5 to 5.5 లెక్కేసుకోండి. నేను చెప్పడం 6 చెప్పినా కూడాను, ఎందుకంటే ఒకవేళ చిన్నది వచ్చినా మీ ప్రాబ్లం అవ్వకుండా ఉంటుంది. ఇదిగోండి
Smooth lasers.
ఇదిగోండి ఇవైతే మనకి మీకు 525 ఉంది, కానీ ఇలా ఉంటుందని గ్యారంటీ లేదు.
Okay.
5 మీటర్సే కౌంట్ చేసుకోండి. ఇదిగోండి బండిల్కి ఇలా 35 పీసెస్ వస్తాయి. మీరు బండిల్ టు బండిల్ తీసుకుంటే 115 పడుతుందండి.
ఓకే.
అదే కనుక మీరు 10 శారీస్ అలా తీసుకుంటే మీకు 10 రూపీస్ అనేది పెరుగుతుంది బండిల్లో. విడిగా 1-2 పీసులు అయితే వీటిలో అవైలబిలిటీ ఉంటుంది. నేను చెప్పాను ఫస్ట్ ఈరోజు only for wholesale video.
So మళ్ళీ ఒకసారి ప్రైస్ వేరియేషన్ చెప్పరా?
బండిల్ టు బండిల్ తీసుకుంటే అంటే మీరు 35 చీరలు తీసుకుంటే చీరలు 35 వస్తాయి.
అంటే 60 పీసులు
వీటిలో 35 చీరలు తీసుకుంటే మీకు పడే ప్రైస్ 115.
35? Okay right.
115 రూపాయలు. అదే 35.
115 ఇంటూ 35. ఓకే.
అదే కనుక మీరు 10 చీరలు 15 చీరలు అలా తీసుకుంటే 125, 25 రూపాయలు, 10 రూపాయలు వేరియేషన్ అంతే.
125 రూపాయలు. అంటే 10 రూపాయలు వేరియేషన్ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు అంటే వారు ఏంటంటే మొత్తం తీసుకుంటారు, వీరేంటంటే 10 చీరలు కానీ 20 చీరలు కానీ సెలక్షన్ ఆప్షన్ ఇస్తున్నాం కాబట్టి మనకి 10 రూపీస్ అనేది పెరుగుతుంది అనమాట.
అది అలా సెలక్షన్ ఆప్షన్ ఉంది కాబట్టి పెరుగుతుంది అంతే.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ అండి 2 కట్స్ లోనే 5 మీటర్ శారీస్ లో ఇప్పుడు మనం డోలా చూపిస్తున్నాండి. డోలాలో మీకు జరీ బార్డర్స్, ఫాయిల్ ప్రింట్స్ అన్ని కలిపి వస్తాయి.
ఓకే.
ఇవన్నీ కూడా మనకు వచ్చేసి ఓన్లీ ఫర్ 150 రూపీస్ పడుతుందండి.
150 రూపాయలు పడుతుంది.
150 రూపాయలు పడుతుంది. అది కూడా బండిల్ ప్రైస్ చెప్తున్నా నేను.
డోలా మెటీరియల్.
మీరు సింగల్ తీసుకుంటే 10 రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే అండి.
వీటిలో కూడా మనకి 5 మీటర్స్ 6 మీటర్స్ వస్తాయి. వీటిలో డోలాలో జరీ బార్డర్స్ వస్తాయి, డోలాలో ఫాయిల్ ప్రింట్లు వస్తాయి, అలానే లెనిన్స్ వస్తాయి.
ఫాయిల్ ప్రింట్స్ వస్తాయి.
ఈ 3 క్వాలిటీస్ మిక్స్డ్ కలెక్షన్ అండి ఇది. వీడియో నేను చెప్పేటప్పుడు 100% వింటూనే తీసుకోండి.
కట్ సారీస్ వీడియో కొంచెం క్షుణ్ణంగా వింటాం.
ఎందుకంటే no any exchange, no any return.
Okay.
ఏమండి ఒక కట్ట తీసుకున్నానండి, నేను బాధపడ్డాను, మీరు అలా చెప్పారనుకున్నాను, నేను ఇలా తీసుకున్నానంటే మీరు బాధపడతామే, నేనేం చేయలేని పరిస్థితి. అది గమనించండి. మీరు వింటూ తీసుకున్నారనుకోండి మీకు ప్రాబ్లం ఉండదు. అది ఇలా చూడండి,
ఓకే అండి.
ఇలా
ఓకే.
ఇదిగోండి. ఇదైతే ఫుల్ బిట్ వచ్చి అంటే స్టిచ్చింగ్ వచ్చింది, కట్ చేసుకోవాలి. ఇలా వస్తాయండి.
కొన్ని.
కొన్ని కొన్ని కట్ చేసే ఉంటాయి. ఇలా 2 బిట్స్ వస్తాయి. బ్లౌజ్ అనేవి 90% వస్తాయండి, కొన్నిటికి రావు. ఇదిగోండి, ఇది ఒక 1.5 మీటర్ బిట్
ఓకే. కొన్ని అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాం, ఒక 2 డిజైన్స్ అలా.
చూపిస్తాను. ఇదిగోండి, ఇట్లా 2 బిట్స్ వస్తాయి.
ఓకే.
ఇదిగోండి, అతుకు కొన్ని వచ్చేసి మనకు కనబడతాయండి, కొన్ని అతుకు కనపడవు. కొన్నిటి పళ్ళు వస్తాయి, కొన్నిటికి పళ్ళు రావు. బ్లౌజ్ కూడా కట్ శారీస్లో కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 150 రూపీస్ అండి. దీంట్లో మీకు బండిల్ ప్రైస్ చెప్తున్నా నేను. మీరు 10 శారీస్ అలా తీసుకుంటే మీకు 10 రూపీస్ పెరుగుతుంది. అలా మీకు 10 శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు కుదిరినంత షాప్ విజిటే చేయండి. ఎందుకంటే మీకు 10 శారీస్ ఏది కావాలని సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదని మమ్మల్ని పంపించమంటే ఒక పక్క నుంచి పంపించగలం అంతే, కానీ మేము సెలెక్ట్ చేసి ఏం పంపించండి, ఓపెన్ ఉండదు.
ఓకే.
అది మళ్ళీ గమనించండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
సో ఇవి ప్రైస్ వచ్చేసరికి మనకి 150 రూపీస్.
150 రూపీస్ పడుతుందండి. శారీ 5 మీటర్స్ నుంచి 6 మీటర్స్ వస్తుంది.
ఎవరికైనా సింగిల్గా లేదంటే 10, 20 అలా కావాలంటే 160 రూపాయలు.
10 తీసుకుంటే సింగిల్స్ లేదు, 10 తీసుకుంటేనే.
10 తీసుకుంటే.
నెక్స్ట్ ఐటమ్ అండి, 2 కట్స్ 3 కట్స్ వస్తాయండి.
ఓకే.
4.5 మీటర్ నుండి 5 మీటర్స్ వస్తుంది. వీటిలో ఏంటంటే మనకి 2 పళ్ళులు రావచ్చు, 3 పళ్ళులు రావచ్చు, లేదా 2 జాకెట్లు రావచ్చు, 3 జాకెట్లు రావచ్చు.
ఓకే.
శారీ వచ్చేసి 4.5 మీటర్ నుండి 5 మీటర్స్ వస్తుందండి. ఇవన్నీ కూడా 5 మీటర్స్,
4.5 నుంచి 5 మీటర్స్ వస్తాయి. అండ్ 2 ముక్కలైనా రావచ్చు, 3 ముక్కలైనా రావచ్చు.
3 ముక్కలు రావచ్చు,
పళ్ళులు బ్లౌజులు అనేది మనం నెంబర్ చెప్పలేము, ఎలాగైనా రావచ్చు.
చెప్పలేము. బ్లౌజ్ తో కలిపి కూడా శారీ కౌంటే వస్తుందండి. సపరేట్ బ్లౌజ్, ఆపోజిట్ బ్లౌజ్ అట్లా ఏమి ఉండదు. మొత్తం కలిపే 4.5 నుంచి 5 ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 49 రూపీస్, 49 రూపాయలు మాత్రమే.
49?
అందుకే దీనికి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయని నేను చెప్పానండి.
ఓకే, మేబీ అలా ఉండి ఇష్టపడి తీసుకునే కస్టమరే వస్తారు.
అది
కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పాం మనమైతే మాత్రం.
ఇదిగోండి అలా అండి.
ఓకే, వీటిలో ఏమేమి మెటీరియల్స్ ఉంటాయి?
వీటిలో వచ్చేసి మనకి డోలాలో జెరీ బోర్డర్స్ ఉన్నాయండి.
ఓకే,
అలానే వెయిట్లెస్ లేజర్స్ ఉన్నాయి. ముందుకు వచ్చాము. వీటిలో వెయిట్లెస్ లేజర్స్ ఉన్నాయి.
వెయిట్లెస్ లేజర్స్ ఉన్నాయి.
అలానే ఇచ్చే మొత్తం ఇచ్చారా, ఖుషీ బ్రాసోలు ఉన్నాయి.
ఖుషీ బ్రాసోలు ఉన్నాయి,
ఇదిగోండి షిఫాన్స్ ఉన్నాయి.
షిఫాన్స్ ఉన్నాయి.
ఇవన్నీ అండి బండిల్కి 30 శారీస్ వస్తాయండి.
30.
బండిల్ టు బండిలే తీసుకోవాలి,
మనము పీసులు అంటే 60 వస్తాయా, 35 వస్తాయా, 40 వస్తాయా, 30 వస్తాయా అనేది కూడా క్లారిటీ ఇస్తున్నాం. అలానే 60 తీసుకోవాలా, 30 తీసుకోవాలా, అండ్ మీకు వస్తే 35 తీసుకోవాలా అనేది కూడా మనమైతే చెప్తున్నాం అనమాట.
అది కూడా చెప్తున్నాము.
గమనించండి, వీడియోలో ఇన్ఫర్మేషన్ చాలా క్లియర్గా ఉంది. 2 meters, 3 meters, 4 meters straight బిట్సా, లేదంటే 2 meters, 3 meters, 4 meters మనకి 2-3 పీసులు వస్తాయా, ఇవి కూడా క్లారిటీలు ఇచ్చాము.
ఇవన్నీ కూడా లాట్ శారీస్ అంటారండి.
లాట్ కలెక్షన్ అంటారా?
లాట్ కలెక్షన్ 4.5 మీటర్ నుంచి, నేను మళ్ళీ కూడా చెప్తున్నాను వినండి, 4.5 మీటర్ నుండి 5 మీటర్ల దాకా వస్తాయి. వీటిల్లో బ్లౌజ్ వచ్చినా పళ్ళు వచ్చినా ఏది వచ్చినా శారీతో కలిపే ఉంటుంది. 2 పళ్ళులు రావచ్చు, 2 బ్లౌజులు రావచ్చు, ఎలా అయినా ఉండవచ్చు. Sari 4.5 to 5 meters. ఇది ఒకటి గమనించండి, వినండి. 2 ముక్కలైనా రావచ్చు, 3 ముక్కలు చీర రావచ్చు. ప్రైస్ మటుకు ఓన్లీ ఫర్ 49 రూపీస్.
49. ఇప్పుడు మనము బండిల్కి ఎన్ని వస్తుందని చెప్తున్నాం?
30 పీసెస్ వస్తాయి మేడం.
30 తీసుకోవాలిగా.
30 తీసుకోవాల్సిందే. దీంట్లో హాఫ్ బండిల్ అలాంటిది ఏమి ఉండదు, ఫుల్ బండిల్ తీసుకోవాల్సిందే.
ఓకే, ఇందులో ఏం లేదు, ఆప్షన్ ఏం లేదు. 15, 20 అలా ఆప్షన్ కూడా లేదు. 49 into 30 confirm.
30 confirm.
Okay అండి.
అట్లా మేడం. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోతాం. మనం ఇప్పుడు దాకా కట్ శారీస్ చూపించాం కదండి. చాలా మంది అంటే అన్న కట్ శారీస్ వెంటనే మీరు ఫుల్ శారీస్ ఏం పెడతారు ఏంటి అని అంటున్నారు.
ఓకే
దాంట్లో మీకు శాంపిల్స్ ఏంటంటే పార్సిల్స్ ఎలా వచ్చి ఉంటాయి, ఏ ఐటమ్స్ వస్తున్నాయి, ఇంకా కొత్త ఏముంటాయి అనే దానికి ఊరక శాంపిల్ చూపిస్తున్నాను ఇది.
ఓకే
దీనికి సంబంధించి ఫుల్ శారీస్ నుంచి మీకు సేల్ ఏమి ఇవ్వము, మీరు షాప్ విజిట్ చేస్తే ఇస్తాను తప్ప.
ఓకే.
ఇదేంటి మన కొత్త వీడియోలో వచ్చే ఐటమ్స్ ని అప్డేట్స్ ఇస్తున్నాను అంతే.
సో మన నెక్స్ట్ ఫుల్ శారీస్ వీడియోలో అప్డేట్స్ ఏంటి?
ఫుల్ శారీస్ వీడియోలో అప్డేట్స్ మీకు ఏంటి ఇస్తున్నాను అంతే.
ఓకే
ఇదిగోండి డోలాలో జెరీ బార్డర్స్ వచ్చేసినాయి.
ఓకే అండి.
మళ్ళీ ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీలో వచ్చేసిందండి. డోలా జెరీ బార్డర్స్ లో మనకి ఒక 500 శారీస్ కావాలన్నా కూడా ఉన్నాయి అవైలబిలిటీలో.
ఓకే,
ప్రైస్ అన్ని కూడా నేనేం చెప్పట్లేదండి, ఓన్లీ మీకు ఐటమ్సే చూపిస్తున్నాను, ఇస్తున్నాము.
ఏం చెప్పట్లేదు, అప్డేట్స్ మాత్రమే ఇస్తున్నాం మనం అంతే.
డోలాలో జెరీ బార్డర్స్ వచ్చినాయి. చాలా మంది ప్యూర్ జార్జెట్ లో బ్యాంబర్స్ లో ప్యూర్లు అడిగారు, వాళ్ళ కోసం ప్యూర్స్ కూడా తెప్పించాను. Pure viscose only for dry wash అండి. ఈ ఐటమ్స్ వచ్చినాయి. అసలు ఐటమ్స్ ఒక్కటి ఊరక శాంపిల్గా చూపిస్తున్నా కానీ ప్యూర్ విస్కోస్ అండి. శారీ, బ్లౌజ్
ఓకే, బ్లౌజ్.
ఇట్లా వీటిలో మీకు హోల్సేల్ కావాలని వాళ్ళైతే తొందరగా షాప్ విజిట్ చేయండి. మీకు మండే రోజు కూడా ఐటమ్ అంతా కూడా అవైలబిలిటీలో ఉంటుంది. షూలు, బెనారస్లు, పట్టులు ఈ కలెక్షన్ వచ్చింది.
ఓకే.
ఇలానే మనకి డోలాలో ఫాయిల్ ప్రింట్ కలెక్షన్ కూడా వచ్చిందండి మళ్ళీ.
ఓకే అండి. సో నెక్స్ట్ వీడియో మామూలుగా లేదు, అన్నీ మన అంటే అభయాంజనేయ నుంచి హిట్టెడ్ కలెక్షనే మళ్ళీ.
ఫుల్ కలెక్షన్ వచ్చిందండి. ఇదిగోండి ఇదిగోండి ఐటమ్స్ ఓపెన్ చేయాల్సిన పార్సిల్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే ఓకే
మనకు 10 పార్సిల్ ఉన్నాయి ఓపెన్ చేయాల్సిన. స్టాక్ వచ్చింది, ఐటమ్ ఏముంది లోపల అనేది మీకు అలా సస్పెన్స్, కొన్ని ఐటమ్స్ నాకు కూడా సస్పెన్స్. ఫుల్ ఐటమ్ అవైలబిలిటీలో ఉందండి. మీ ఫుల్ సైజ్ కావాలన్నా కూడా ఈ రోజు మీరు షాప్ విజిట్ చేయగలిగితే సోమవారం షాప్ విజిట్ చేయండి. హోల్సేల్ కావాల్సిన వాళ్ళకైతే ఫుల్ మీల్స్ దొరుకుతుంది.
ఓకే
ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ మన నెక్స్ట్ వీడియోలో బుధవారం రోజున ఫుల్ సైజ్ వీడియోతో కలుద్దాం.
ఓకే అండి, తప్పకుండా షూర్ అండి.